అంటే మా నాన్నమ్మతోనే నాకు చాలా ఎక్కువ మెమరీస్ ఉన్నాయి. ఇప్పటి వరకు నేనైతే ఎప్పుడు మా నాన్నమ్మ నాన్నమ్మ అని ఎప్పుడు పిలవలేదు. అమ్మ, మా, ఓ అంటే ఈ మూడు ఇంగ్లీష్ నేను ఎప్పుడు పిలవలేదు మా నాన్నమ్మని. యాక్చువల్గా మా అమ్మ నాన్నతో కూడా నేను చిన్నప్పుడు పనుకున్న జ్ఞాపకాలు అయితే నాకు ఇప్పటికీ లేవు. నిజం చెప్పాలంటే ఆమె హత్తుకొని పనుకొని కింద తిరిగి నా అక్క ఏదైనా కథలు చెప్తా అంటే అది ఇంకా మా అమ్మని పట్టుకొని నిద్రపోయేది. దాని తర్వాత మా మల్లి మావయ్య, మా రమత్త వాళ్ళ ఇంట్లోనే పనుకున్నా. మొన్న ఈ మధ్య ఇంటర్ నుంచి మా ఇంట్లో నేను పనుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఒకటే బాధ, మా నాన్నకి మెడిసిన్స్ ఏమున్నాయో నాకు తెలీదు. మా నాన్న మాకు మాత్రం క్యారిఫోల్ సెట్, ఎకోస్ప్రిన్, కెలాప్టిన్ ఇవేవి ఈరోజు చెప్పడానికి లేదు. మా నాన్నకి ఇంక నుంచి కాల్ చేసుకొని అమ్మ చెప్తానని చెప్పడానికి లేదు. రేపటి నుంచి ఆమె లోపల ఉంది, తొందరగా రండి అని ఇంటికి చెప్పడానికి లేదు. అదో సైలెన్స్ అయిపోయింది మా ఇల్లు చెప్పుకోవాలంటే. డైజెస్ట్ చేసుకోవడానికి కూడా వల్ల కావట్లేదు లోపల. నిజం చెప్పాలి, చాలా వరకు మా డాడీ దగ్గరికి వచ్చి చెప్పారు, 82 ఏళ్ళు కదా చనిపోయింది, ఇన్ని రోజులు ఉండడమే ఎక్కువ అని కూడా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే మా నాన్న ఈ రోజు 82 ఏళ్ళ వాళ్ళ అమ్మ చనిపోలేదు. 4 సంవత్సరాలుగా చంటి బిడ్డగా అన్నం పెట్టిన తన బిడ్డ చనిపోయింది ఈ రోజు. చిన్న బిడ్డలా కూడా కాదు, బిడ్డే అయిపోయింది మా నాన్నమ్మ ఈ రోజు. మా ఇంట్లో నేను, లాస్య, దాని తర్వాత చిన్న బిడ్డగా ఉండింది ఆమె. ఈ రోజు ఈ ముగ్గురు బిడ్డలో ఒక బిడ్డని కోల్పోయాడు మా తండ్రి. ఆవిడ చాలా భయం ఎక్కువ ఆవిడకి. నిజం చెప్పాలంటే ఆవిడ చీకటి అంటే ఎక్కువ భయం, ఎవరన్నా ఇంట్లో లేకపోతే నేను ఒక్కనే ఉన్నాననే భయం, మా నాన్న ఎప్పుడన్నా వెళ్ళిపోతే ఎప్పుడు వస్తాడరా అనేసి ఎక్కువ భయం. క్రాకర్స్ ఎవరైనా చనిపోతే కూడా మీరు గమనించే ఉంటారు, మొన్న చనిపోయినప్పుడు కూడా క్రాకర్స్ కాల్చలేదు, ఎందుకంటే ఆవిడకి నచ్చదు. ఎక్కడ ఎవడన్నా బయట క్రాకర్స్ కాల్స్తే కూడా వచ్చేది, ఎవడు వాడు అంత ఎక్కువ సౌండ్ పెట్టి చేస్తాడు అనేసి అరిచేది ఆవిడ. కానీ అంత భయం ఉన్నా ఒక ధైర్యము మరియు పట్టుదల కలిగిన మహిళ ఆవిడ. ఎందుకంటే మొన్న 1 వీక్ గా మా నాన్న పొద్దున డ్యూటీ ఏంటంటే మా నాన్న నేను స్కూటీ మీద వేసుకొని svims పోయేది. మా పెదనాన్న నాన్న ఇద్దరు రేయి పగలు అక్కడే ఉండేసి చూసుకున్నారు. నేను పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు ఉండేసి, మధ్యాహ్నం నుంచి మా అమ్మ మా అత్త డ్యూటీలు ఎక్కుతారు. కానీ ఈ వారం రోజులు మాత్రం చాలా పోరాడింది ఆవిడ. ఎంతంటే నిజం చెప్పాలంటే 50-50 ఛాన్సెస్ అన్నారు. మా నాన్న రోజు ఏడవని రోజు లేదు, రోజు ఏడుస్తానే ఉన్నాడు. 50-50 ఛాన్సెస్ అనే ఏదైతే అయిందని పెదనాన్న మా నాన్న అందరూ అనుకొని ఆపరేషన్ కూడా చేయించారు. కానీ ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే